హాయ్ అండి అందరికీ, welcome back to our channel Chinni village vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బోర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సండేనే కదా, ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంట్లో అన్ని పనులు చేసేసాను. మళ్ళీ బోర్ దగ్గర నుంచి ఇంటికి వస్తానంటే మళ్ళీ ఏదైనా వర్క్ చేయాలంటే నాకు చాలా బద్ధకం వేస్తుంది. ఓన్లీ వంట డ్యూటీ మాత్రమే ఉంటుంది. ఇప్పుడైతే అన్ని పనులు చేసేసాను. పాత్రలన్నీ కడిగేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను. టుమారో మండే కదా, మళ్ళీ మార్నింగ్ క్లీన్ చేయాలంటే టైం ఉండదు, సరిపోదు. అందుకనేసి ఇంకెట్లా నాన్ వెజ్ కూడా తాలేదనేసి ఇప్పుడే క్లీన్ చేసేసాను. బోర్ దగ్గర టమాటా చెట్లు నాటామని చెప్పాను కదా, టమాటా చెట్లు మడి అవి కర్రలు అవన్నీ ఎట్లున్నాయి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే బయలుదేరదాము. అమ్మ ఊసమ్మ,
ఇంతే ఇంతలా ఉందమ్మా ఈ గుడ్ల.
బోర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఒక కిలోమీటర్ ఉంటుంది నడచల్లా, దగ్గర దగ్గరకు వచ్చేసినాము. ఐదున్నర అవుతుంది చూడండి, అయినా ఎండ ఏమొస్తుంది. ఓ ఇదే ఎంట్రన్స్, ఇదే మడి. మీకు లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు చిన్న చిన్నగా ఉండింది కదా, ఇప్పుడు చూడండి ఎన్ని వచ్చేసింది అంటే దీంట్లోనే వడ్లు వస్తాయి. ఇదంతా మడి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా మునగ చెట్లు, ఇవన్నీ ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉన్నాయి అన్ని మునగ చెట్లే. ఇంకా మధ్య మధ్యలో వేరే వేరే చెట్లు ఉన్నాయి, హౌస్ చెట్లు అవన్నీ మొన్న కొట్టేసినారు. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, వాటర్ అంతా గార్డెన్లో పెట్టినట్టు ఉంది అని చెప్పి చిన్న చిన్న కర్రలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి పెద్దగా అయిపోయినాయి. ఏమి సరే, ఎందుకు అట్లా పరిగెత్తున్నాడంటే అరుచుకుంటా, ఈడ దారి లేదు, కర్రలో పోతున్నారు, అందుకని పాములు ఏమన్నా ఉంటాయేమో అని గట్టిగా అరుచుకుని పరిగెత్తుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు మనం కూడా సేమ్ ప్రాసెస్ అట్లనే చేస్తాం అనమాట, భయపడకండి. వచ్చేసినాం కర్రలు దాటుకొని, ఎందుకంటే ఇక్కడ పాములు ఎక్కువ ఉంటాయి కదా, ఏడన పాములు ఉంటాయని భయము. మన బోర్ నీళ్ళు చాలా తీయగా ఉంటాయి అన్నమాట, ఉప్పు నీళ్ళు ఏం కాదు, మంచి నీళ్ళే. మేము బోర్ దగ్గరకు వస్తే ఈ వాటరే తాగేది. టమాటా చెట్లు చూడండి, అప్పుడు టూ వీక్స్ అయింది అంతే నాటి అని చెప్పాను కదా, ఇప్పుడైతే దగ్గర దగ్గర వన్ మంత్ అవుతూ ఉంది. కట్టలు నాటేసినారు. పుర్రి కూడా ఒక పుర్రి అయితే వేస్తా ఉన్నారు చూడండి. అక్కడక్కడ ఇట్లా పూత కూడా వచ్చేసింది చెట్లలో. ఈ చెట్లు ఇంకా దీనికంటే కూడా హైట్ వచ్చేస్తాయి కదా, అప్పుడైతే ఈ పైన ఉన్న ఈ సెకండ్ స్టెప్కి అయితే కట్టేస్తారనమాట పుర్రి. ఇదేమో నిమ్మ చెట్టు, కొన్ని వందల కాయలు కాస్తున్నాయి. ఈసారి ఎందుకో కాయడం లేదు. ఇలా ఇట్లా వేసి దగ్గరికి ఇట్లా వేసి ఇక్కడ ఈ హోల్లో నుంచి ఇలా లాగితే ఇట్లా టై అయిపోతుంది అంతే. దీన్ని
నువ్వు కడుగురా, నువ్వు కట్టవులే, నువ్వు పని దొంగ కదా. ఏమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సిక్స్ థర్టీ అవుతుంది కదా టైము, ఇంకా చీకటి పడిపోతుంది, అందుకనేసి ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాము. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో నాకు కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఫస్ట్ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.